To tarot divine messages one. Dear viewers, మీ కార్మిక్స్ మీ విషయంలో చేస్తున్న ఒక కొత్త కుట్ర ఏంటి అనేది చూద్దామండి. ప్రస్తుతం వారి యొక్క కుట్ర ఏంటి, దాని యొక్క పరిణామాలు ఎలా ఉంటాయి, భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఈ విషయం ద్వారా ఏంజల్ మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, కన్ఫర్మేషన్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఎవరైతే మిమ్మల్ని షేమ్గా ఫీల్ అయ్యేలా చేయాలి అని చెప్పి చేసిన కుట్ర అనేది రివర్స్ అయిపోయి వారి జీవితాలని ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ అండి, గ్రూప్గా చేసిన ప్రయత్నం అనేది రివర్స్ అయిపోయి వాళ్ళ జీవితాలు తలకిందులు అయిపోయాయి. ఈ రీడింగ్ నేను ఛానల్లో అప్లోడ్ చేశానండి. వాళ్ళు చేసిన కుట్ర ఏంటి, ఏం చేద్దాం అనుకున్నారు, వారు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, అండ్ దీంట్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతున్న వాళ్ళు ఎవరు, మీ ఫ్యామిలీ మెంబర్స్లోని ఆర్ మీ రిలేటివ్స్లో ఎవరు అనేది నేను ఎనర్జీ రీడింగ్లో చెప్పానండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు, ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. ఎస్, దొరికిపోయారండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి అనుకున్న వాళ్ళు దొరికిపోయారు. అందుకని వాళ్ళు ఏంటంటే కొత్తగా ఇంట్లోనే, ఓకేనా, మీ యొక్క హౌస్ లోపలే, బయట కాదు, ఇన్సైడ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీకు మీరే తప్పుకునేలా చేయాలి అనుకుంటున్నారంట, కానీ ఛాన్స్ లేదండి. వాళ్ళకి ఏంటంటే మీరు లైఫ్లో ముందుకు వెళ్తుంటే వాళ్ళు చూడలేకపోతున్నారు. వాళ్ళ లైఫ్ని వాళ్ళు చూసుకోవాలి అనే ఆలోచన అనేది పూర్తిగా వదిలేశారు. అసలు మూవ్ ఆనే అవ్వట్లేదు వాళ్ళు. కేవలం మిమ్మల్ని బాధ పెట్టడం, మీ ఎనర్జీ తీసుకోవటం, లేదా మీ ఎనర్జీతో గేమ్స్ ఆడటం, ఇదే వారికి అలవాటు అయిపోయింది, ఓకేనా. సో ఎలాగైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలి, మీ ఫ్యామిలీలో మంట పెట్టేయాలి అన్నట్టుగా వారు ఆలోచిస్తున్నారు. ఆలోచన విధానం ఆ విధంగా ఉంది వారిది. సో ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్స్ అండి, గ్రూప్గా మీరంటే పడిన వాళ్ళందరూ జత, ఎస్, ఒక బ్యాచ్ అనమాట. ఇంకా చెప్పండి ఏంజిల్స్, బయట వాళ్ళు కూడా ఉన్నారు అందులో. కేవలం మీరంటే మీ ఫ్యామిలీ అంటే పడిన వాళ్ళు కూడా ఉన్నారండి అందులో, ఓకేనా. సో వాళ్ళు ఏంటి అంటే మీ విషయంలో ఏదైతే చేస్తున్నారో ఇండైరెక్ట్గా, మీకు డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ లేకుండా, మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా, వారి యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా వేరే వాళ్ళకి చెప్పి ఏదైతే చేస్తున్నారో క్రియేట్ చేస్తున్నారంటండి, ఓకేనా. బట్ అదైతే వర్కౌట్ అవ్వట్లేదు. వాళ్ళు చేస్తున్న ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో ఫుడ్కి సంబంధించి వర్కౌట్ అవ్వట్లేదండి. ఇంకా ఇంకా చెప్పండి ఏంజిల్స్, మిమ్మల్ని వెయిటింగ్లో ఉంచాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. పాస్ట్ పర్సన్ అండి, అట్రాక్షన్కి సంబంధించి ఏయో చేస్తున్నారంటే జలసీతో మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండాలి, వాళ్ళ మీరు లైఫ్లో ముందుకెళ్ళాలన్న ఆలోచన లేకుండా ఉండాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ క్రియేట్ చేస్తున్నారంట. అదంతా కూడా డ్రామా అండి. మీ లైఫ్లో లేని ఒక బ్యాడ్ హ్యాబిట్ని క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు, ఓకేనా. అండ్ రిలేషన్షిప్కి సంబంధించి, ఫ్యామిలీకి సంబంధించి మీ లైఫ్లో ఒక పాజిటివ్ అవుట్కమ్ అనేది వస్తుంది. మీ ఫ్యామిలీలో ఒక కొత్త హోప్ అనేది వచ్చింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ చేయగలరు అనే నమ్మకం వచ్చి మీరు మీ ఫ్యామిలీ కొత్తగా ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ప్లాన్లు చేస్తున్నారు. సో ఈ టైంలో మిమ్మల్ని ఎలాగైనా సరే ఆపాలి, ఎలాగైనా మైండ్ డైవర్ట్ చేయాలి అని చెప్పి డైవర్ట్ చేసి మిమ్మల్ని ఏడుస్తూనే ఉండేలా చేయాలి, డిప్రెషన్లోకి వెళ్ళిపోయేలా చేయాలి. అప్పుడు మీ వాళ్ళు మిమ్మల్ని చూస్తూ ఉంటారు, ఇంకా వాళ్ళ జీవితంలో ఏం చేయాలని అనుకోరు, వాళ్ళకి జీవితం మీద ఇంకా ఇంట్రెస్ట్ ఉండదు అని చెప్పి గతంలో ఏవైతే అనుకో చేశారో మీ విషయంలో ఇండైరెక్ట్గా వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టి, సో ఆ విధంగా మళ్ళీ ప్రయత్నిస్తున్నారంట. కానీ ఛాన్స్ అయితే వాళ్ళకి దొరకట్లేదండి. అలాగే సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారంట. అంటే కావాలని చెప్పి వారు మిమ్మల్ని ఏదైతే అనుకూడదో అనేసి సైలెంట్గా చూస్తున్నారు, రియాక్ట్ అయ్యేలాగా, మీ ఎనర్జీ వేస్ట్ అయ్యి కోపగించుకొని మీరు వాళ్ళతో అరిసేలాగా, లేదా కోపగించుకొని మీరు చిరాకులు పరాకులు అలా ఒక మాటను పట్టుకొని ఒక one hour two hour three hours అలా వేస్ట్ అయిపోతుంది మీ ఎనర్జీ. సో ఎమోషనల్గా మిమ్మల్ని డ్రైన్ చేస్తున్నారంట. సో చూసుకోండి ఎవరితో డీల్ చేస్తున్నారు ఆ పర్సన్స్, ఆ పర్సన్ ఎనర్జీ, ఓకేనా? సో ఇలాంటి సిచ్యువేషన్స్లో చాలా రోజుల నుంచి జరుగుతుంది. బట్ నో కాంటాక్ట్లో ఉండి కూడా చేస్తున్నారంట. అంటే కాంటాక్ట్లో లేకుండా కూడా నెగిటివ్ ఎనర్జీస్ కూడా చేస్తున్నారంట. వాళ్ళ గురించి అన ఆలోచించలేగా ఆలోచించేలాగా, లేదా అనవసరంగా వాళ్ళ గురించి వేరే వాళ్ళకి చెప్పేలాగా, లేదా వేరే వేరే వాళ్ళు వచ్చి వాళ్ళ గురించి కావాలని మీ దగ్గర చెప్పేలాగా, ఈ విధంగా ఎనర్జీ మొత్తం వాళ్ళ చుట్టూ ఉండేలాగా, వాళ్ళని తలుచుకునేలాగా చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. అలాగే వారు మీ లైఫ్లో పాజిటివ్ అవుట్కమ్ అనేది రాకూడదు అని అనుకుంటున్నారండి. మీరు కాంప్రమైజ్ అయిపోవాలి, మీ లైఫ్లో ఏది చేద్దాం అనుకుంటున్నారో ఆ పనిని చేయకూడదు అని చెప్పి అనుకుంటున్నారండి. అందుకని కొంతమందికి డబ్బులు ఇస్తున్నారంట. కొంతమంది బిజినెస్ చేసేవాళ్ళు మీ హ్యాండ్కి కూడా డబ్బులు ఇస్తున్నారు, లేదా మీ దగ్గర నుంచి తీసుకుంటున్నారు. మీరు ఏదైనా కొనుక్కోవడానికి వెళ్ళినా సరే వాళ్ళ దగ్గర నుంచి మీరు ఇచ్చిన డబ్బులు తీసుకెళ్ళి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు. మీ హ్యాండ్లో మనీ ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. అసలు సెలబ్రేషన్ ఉండకూడదు మీ ఫ్యామిలీలో. మీకు కావాల్సిన నిత్యావసరం కూడా కొనుక్కోలేని పరిస్థితికి మీరు ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ప్రాక్టికల్గా మరీ ఇంత దారుణంగా అయితే ఏంజల్స్ ఏ రకంగా కూడా ఒప్పుకోరండి. అండ్ వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు అకారణంగా మిమ్మల్ని బాధ పెట్టాలి, మీ సెలబ్రేషన్ ఆపేయాలి, మీ కుటుంబం సంతోషంగా ఉండకూడదు, ఇలాంటి మాటలు ఎవరు కూడా సహించరు. ఏంజిల్ ఏంటి అంటే క్లియర్గా మీ విషయంలో వాళ్ళు చేస్తున్న తప్పుకి ఎప్పటికప్పుడు పనిష్మెంట్ ఇచ్చేస్తున్నారండి. చేస్తున్న నెగిటివ్ ఎనర్జీస్ కూడా మీ మీ ఇంట్లో పర్సన్కి చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయాయి. And at the same time వాళ్ళకి డబ్బులు ఇచ్చి, చేసేసిన డబ్బులే మీ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చే వాళ్ళ చేత మీకు ఇప్పించడం, లేదా వాళ్ళ చేత ఏదైనా కొనిపించడం లాంటివి చేస్తున్నారు. బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటారు కదా, బయట వాళ్ళు బయటకు వెళ్ళి పనిచేస్తూ ఉంటారు కదా ఏదో ఒకటి. సో దాని ద్వారా మీకు వాళ్ళకి గొడవ అయ్యేలాగా క్రియేట్ చేస్తున్నారు. అకారణంగా వాళ్ళ చేత మాటలు అనిపించడం, లేదా మీరు అనేలా చేయటం, వాళ్ళని చూస్తే కోపం వచ్చేలా చేయటం, ఈ విధంగా చేసి మీకు మీకు గొడవలు అయ్యేలాగా చేసి ఎవరినొకరిని ఇబ్బంది పెట్టేస్తే ఫ్యామిలీ మొత్తం ఏడు ఇబ్బంది పడుతూ ఉంటారు, ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఉంటారు అన్నట్టుగా ఆలోచిస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో ఏం జరుగుతుంది?
ఏంజల్స్ చెప్పండి, ఈ విషయంలో ఏం జరుగుతుంది? ఎస్, మీ విషయంలో అయితే దారి లేదండి. ఈ హోమ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో డబ్బులు తీసుకొని డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మీరు వేరే వాళ్ళకి ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ దారి అయితే లేదండి, క్లియర్గా దారి లేదు. అండ్ హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్. మీరు మీ సోల్మేట్తో మీ పార్ట్నర్తో హ్యాపీగా ఉండడం కన్ఫర్మ్. అండ్ హౌస్ కూడా కట్టుకుంటారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. క్లియర్గా హ్యాపీ ఎండింగ్ కనిపిస్తుందండి ఇందులో. ఓకేనా? మీ ఎనర్జీలోనే ఉంది, మీ తలరాతులోనే ఉంది హ్యాపీ ఎండింగ్. దాన్ని అయితే ఏ రకంగా కూడా వెన్నుపోటు వేయలేరండి. డబ్బులు ఇచ్చి వెన్నుపోటు వేయడానికి దారి లేదు. అండ్ అలాగే మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేసి, అంటే ఏం చేయాలో తెలియని ఒక పరిస్థితికి ఒక లీస్ట్కి తీసుకెళ్ళి మీకు మీరే తప్పుకునేలా చేయాలని వారి యొక్క పథకం అనేది జరగదు. ఓకేనా? వెరీ క్లియర్ అండి. కేవలం మిమ్మల్ని ఏడిపించాలి, మీ వాళ్ళని ఏడిపించాలి అని చెప్పి కొన్ని కుట్రలు చేస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? కేవలం మీ కుటుంబాన్ని తలకిందులు చేయాలి అని చెప్పి దారులు వెతుకుతున్నారంటండి. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీకు డబ్బులు రాకూడదు, మనీ రొటేషన్ అనేది కాకూడదు, ఇంట్లో ఫైనాన్షియల్గా అసలు డబ్బులు ఉండకూడదు అనుకుంటున్నారంట. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. అకారణంగా మీ చేతి ఖర్చులు కూడా పెట్టిస్తున్నారంట, చూసుకోండి. సో మీ ఏదో రకంగా ఇంపాక్ట్ చేసి డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో మీకు ఆలోచన వచ్చే విధంగానో చేసి వారు ఏంటంటే మీ చేతిలో డబ్బులు లేకుండా ఖర్చు పెట్టేసుకునేలాగా చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. ఇన్ని రోజులు రాకుండా చేయడానికి ప్రయత్నించారు, అది ఫలించలేదు. ఇప్పుడు ఖర్చు పెట్టించడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. మీరు అనుకుంటుంది కరెక్ట్ అని చెప్పి చెప్తున్నారండి. ఓకేనా? ఎస్, మీరు ఖచ్చితంగా నిలబడతారండి, అందులో ఎలాంటి డౌటు లేదు. అండ్ మీకు ఎవరైతే మీ చేతికి ఏమి రాకూడదు, మీ చేతిలో ఏమి ఉండకూడదు అని అనుకుంటున్నారో వారి విషయంలో నేను మీకు జస్టిస్ చేశాను అని చెప్పి ఏంజిల్ కన్ఫర్మేషన్ కూడా ఇచ్చారండి. కంగ్రాచులేషన్స్. మీకు జస్టిస్ జరిగిందంటే మీ లైఫ్లో పాజిటివ్ వైబ్స్ పెరిగాయి, అవకాశాలు పెరిగాయి, మీకు ఒక కొత్త హోప్, ఇప్పటి నుంచో ఎదురు చూస్తున్న సమాధానాలు మీకు దొరకడం, ఇదంతా కూడా మీ యొక్క కార్మిక్స్ మీ చుట్టూ చేస్తున్న నెగిటివిటీ వల్ల మీకు ఆ టైంలో తెలియక మీ యొక్క తలరాతలు ఆ టైంకి మీకు ఆ ఇన్ఫర్మేషన్ రాకుండా కూడా ఉండి ఉండొచ్చు. బట్ ఏంటి అంటే బయట నుంచి వాళ్ళు చేస్తున్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ వాళ్ళకి రివర్స్ అయిపోయి మీ లైఫ్లో పాజిటివిటీ అనేది పెరగడం ద్వారా మీకు ఎప్పుడో రావాల్సినవి కూడా ఇంకా తొందరగా వస్తున్నాయి, తొందరగా పనులు జరుగుతున్నాయి. ఓకేనా? సో కీప్ గోయింగ్, ఎక్కడ కూడా ఆగొద్దు, మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీ ఏంజల్స్ మీ వెనక ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఓకేనా? లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.